టాలీవుడ్లో నెక్స్ట్ టాప్ ప్లేస్కి వెళ్లే ఛాన్స్ ఎవరికి అంటే ఎక్కువ శాతం ఆడియన్స్ ఎంపిక చేసుకునే పేరు Meenakshi Chowdary. సుశాంత్ నటించిన ఇచ్చట వాహనములు నిలపరాదు సినిమాతో తెలుగు తెరకు పరిచయమైన మీనాక్షి ఆ సినిమా నుంచి వస్తున్న ప్రతి ఆఫర్ను చేస్తూ ప్రేక్షకులను అలరిస్తోంది. కిలాడి, హిట్టు ఇలా ఓ పక్క యువ హీరోల సరసన చేస్తూనే మహేష్ లాంటి స్టార్ సినిమాతో కూడా పాత్రను సైతం ఎలాంటి డౌట్లు లేకుండా చేసింది. తెలుగులో అమ్మడి కెరీర్ ఇలా ఉంటే కోలీవుడ్లో మాత్రం స్టార్స్తో జత కట్టేస్తుంది. దళపతి విజయ్ గోడ్తో అమ్మడు ఫిమేల్ లీడ్గా నటించింది. ప్రస్తుతం తెలుగులో కూడా విక్టరీ వెంకటేష్, అనిల్ రావిపూడి కాంబో సినిమాతో పాటుగా మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్ సినిమాలో కూడా నటిస్తుంది. విశ్వక్ సేన్ మెకానిక్ రాకీ సినిమాలో కూడా మీనాక్షి నటించింది. అయితే ఓ పక్క సినిమాలతో అదరగొడుతున్న అమ్మడు ఆఫ్ స్క్రీన్ ఫోటో షూట్స్తో కూడా వారెవా అనిపిస్తుంది. మీనాక్షి షేర్ చేస్తున్న ఫోటోషూట్కి సపరేట్ ఫ్యాన్స్ ఉన్నారు. తన న్యాచురల్ లుక్స్తో కుర్రాళ్ల హృదయాలను గిలిగింతలు పెట్టేస్తుంది అమ్మడు. తెర మీద అందంగా కనిపించిన ప్రతి ఒక్కరూ ఆఫ్ స్క్రీన్లో ఆ మ్యాజిక్ కనిపించదు. కానీ మీనాక్షి మాత్రం తెర మీద కన్నా ఆఫ్ స్క్రీన్ ఫోటోషూట్లో మరింత అందంగా కనిపిస్తోంది. లేటెస్ట్గా విశ్వక్సేన్ మెకానిక్ రాకీ గ్లిమ్స్ రిలీజ్ టైంలో కూడా తన లుక్స్తో ప్రేక్షకులను ఇంప్రెస్ చేసింది మీనాక్షి. శారీలో అమ్మడు అందాలను చూసేందుకు రెండు కళ్ళు సరిపోలేదంటే నమ్మాల్సిందనేలా ఉంది. On and off screen Meenakshi చేస్తున్న ఈ మ్యాజిక్ చూసిన ఎవరైనా సరే ఖచ్చితంగా అమ్మడు టాప్ రేంజ్కి వెళ్తుందని ఒప్పుకుంటారు. రాబోతున్న సినిమాలన్నీ భారీ అంచనాలతో వస్తున్నవే కాబట్టి మీనాక్షి కోరుకున్నట్టే స్టార్ క్రేజ్ దక్కుతుందేమో చూడాలి. ఎవరో ఇవ్వటం కాదు, ఆ ఇమేజ్ వచ్చేదాకా మీనాక్షి కూడా ఎక్కడా తగ్గేలా లేదని అనిపిస్తోంది.